మిమ్మల్ని ఫోటో తీయొద్దు అనేది.
నమస్తే అండి, నా పేరు అలివేని శ్రీ. ఇక్కడ శ్రీ కోట మహిషాసుర మర్దిని అమ్మవారి దేవస్థానానికి కార్యనిర్వహణాధికారినిగా చేస్తున్నాను. ఇక్కడ దసరా ఉత్సవాలకి సెప్టెంబర్ పదిహేనవ తారీఖు నుంచే దసరా పనులన్నీ స్టార్ట్ అయినాయండి. ఎలక్ట్రికల్ వర్క్స్, పెయింటింగ్స్ అన్నీ జరుగుతున్నాయండి. అక్టోబర్ మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు దసరా నవరాత్రులు జరుగుతాయండి. ప్రతిరోజు అలంకరణ ఉంటుంది, ప్రత్యేక అలంకరణలు. మూడో తారీఖున స్టార్ట్ అవుతుంది, ఊరేగింపు కూడా ఉంటుందండి.
అమ్మ, ఇది రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన దేవాలయం. దసరాకి నూ నూజివీడు అంటేనే దసరా, దసరా అంటే నూజివీడు. ఆ క్రమంలో ఇక్కడ నిర్వహించే పనులకి ఏలంపాటు నిర్వహిస్తారా, నిర్వహించరా?
అంటే పనులకి సంబంధించి ఇక్కడ ఏదైతే మీరు వర్కులు ఉన్నాయో ఆ వర్కులకి టెండర్ పిలిచే విధానం,
నిర్వహిస్తారా, నిర్వహించరా? చేస్తారా?
గతంలో అయితే ఇక్కడ ఎలాంటివి జరగలేదండి.
జరగదు.
గతంలో
అవును అవును కాంట్రాక్ట్.
అంటే టెండర్ పిలిచే విధానం
గతంలో అయితే జరగలేదండి. పోక కొబ్బరికాయల పాట, చీరల పాట అయితే జరిగినాయి, అవి నిర్వహించామండి. కొబ్బరికాయల పాటకి వచ్చి తొంభై ఐదు వేలకి పాడుకున్నారండి మణికంఠ గారు. చీరల పాటకి వచ్చేసరికి సాంబశివరావు గారు ఒకరు పాడుకున్నారండి, లక్ష నలభై ఐదు వేలకి అలా జరిగిందండి.
మిగతా మేడం అట్లాగే
ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో పాట అనేది జరగడం జరిగిందండి.
మేడం అట్లాగే మిగతాది మనకు పెయింట్ కానీ ఎలక్ట్రికల్ వర్క్ కానీ మిగిలిన ఏ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అయినా ఫెస్టివల్కి సంబంధించి టెండర్ విధానం అనేది ఉందా లేదా?
అమ్మ, ఇక్కడ ఉందా లేదా?
గతంలో అయితే లేదండి.
ఇప్పుడు ఉందా లేదా?
ఇప్పుడు
గతంలో అయితే ఎలా జరిగిందో అలాగే ఇప్పుడు
అలాగే
అంటే పూర్వం ఎలా అయితే ఉందో అలా మీరు కొనసాగిస్తారు.
కూడా చేస్తున్నాం, అలానే కొనసాగిస్తున్నామండి.
సింపుల్, అంతే.
ఓకే.
పోయిన.